హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఒక్కరోజు ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే ఆ ఇల్లు ఎంత గందరగోళంగా ఉంటుందో కదండి. నిజంగానే నేను ఎక్కడైనా ఒకరోజు వెళ్ళొచ్చాను అంటే మళ్ళీ ఆ ఇల్లు నాకు చక్కబెట్టడానికి రెండు రోజులన్నా పడుతుంది, అలా అయితే ఉంటుంది. మీ పరిస్థితి కూడా అంతే కదా, ఎవరి పరిస్థితి అయినా అంతే. ఆడవాళ్ళు ఇంట్లో లేకపోతే ఇంకా ఇల్లు చూడాల్సిన అవసరమే లేదు. అలా ఒక్కరోజు ఇంట్లో లేకుండా అయితే వచ్చాను. మీరైతే చూసుకోవచ్చు, ఎక్కడిదక్కడ తీసేసి, ఎక్కడ పాత్రలు అక్కడే, ఎక్కడ దిండ్లు అక్కడే, ఎక్కడ బెడ్షీట్లు అక్కడే, అలా అయితే ఉంది. వీటన్నిటిని చక్కబెట్టుకోవాలన్నమాట.
ఇంకా నాకు వీడియో తీయడానికైతే ఎవరు లేదండి.
మొదటగా బెడ్ అయితే సర్దేశాను స్టాండ్లో పెట్టేసి అయితే ఇలా వీడియో తీసుకుంటున్నాను. మొత్తం బెడ్ అంతా సర్దేసి బెడ్ కవర్ అయితే వేసేసాను. ఇంకా వీడియో తీసేవాళ్ళు ఉంటే చక్కగా అయితే తీసుకోవచ్చండి. వీడియో తీసేవాళ్ళు లేరు కాబట్టి నేను ఇలా అయితే చేస్తున్నాను. మీకు లెఫ్ట్కి రైట్, రైట్కి లెఫ్ట్ లాగా అయితే కనిపించవచ్చు. సెల్ఫ్ కెమెరాలో ఎప్పుడు అలాగే కనిపిస్తుందండి. ఇవన్నీ సర్దేసి వంట అయితే మొదలు పెట్టాలి. అన్నీ వీడియో తీసుకోలేకపోవచ్చు, కానీ ఇంట్లో ఎంత పని ఉంటుందో చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఒక మనిషి ఉంటే మాత్రం వీడియో తీసుకోవచ్చు. ఇంకా అదే పనిగా అయితే వీడియో తీయలేం కదా, ఒకరిని తీసి ఒకరు అయితే మనకి యూట్యూబ్ నుంచి అయితే వస్తా లేదు.
కెమెరామ్యాన్ పెట్టుకునే అంత ఇన్కమ్ అయితే
అలా వచ్చినప్పుడైతే కెమెరామెన్ పెట్టుకుంటే నీట్గా అయితే వీడియో తీయచ్చండి, తీసైతే పెట్టచ్చు. ఇలా కింద మీద పడి ఒక్కదాన్నే అయితే బెడ్ కవర్ అయితే వేస్తున్నాను. ఏం చేస్తాం చెప్పండి, పెట్టాలి అనేసి అయితే గట్టిగా అనుకున్నాను, కానీ పెట్టాలంటే చాలా కష్టమండి.
రోజు ఏదో ఒక వీడియో
అన్నీ కవర్ చేయాలి, వీడియో తీసుకోవాలి, నా పనులు నేను చేసుకోవాలి, చాలా కష్టము. ఇలా కింద మీద పడి ఏదో ఒక వీడియో అయితే పెడుతున్నాను. ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
బెడ్ కవర్ అయితే సర్దేశాను.
ఇంకా సోఫా దగ్గరకైతే వచ్చాను. వాటన్నిటినీ కూడా మొన్ననే క్లాత్తో తుడిసి అవైతే ఉతికి పెట్టానండి. మళ్ళీ తీసేశారు, అందుకే మళ్ళీ అయితే క్లీన్ చేసి కవర్లు అయితే వేస్తున్నాను. ఉండాల్సిన చోట ఒక్కటి ఉండవు ఆడవాళ్ళు ఇంట్లో లేకపోతే. ఎక్కడ ఏది ఉండకూడదో అక్కడే ఉంటాయి. ఉండాల్సిన ప్లేస్లో మాత్రం పెట్టరు మగవాళ్ళు, ఎందుకో తెలీదు. ఇవన్నీ సర్దేసి ఇంట్లో చెత్త తోసి ఇంట్లో పని అయితే పూర్తి చేశానండి. వంట పని చేయాలి, పాత్రలు కడగాలి, ఇలా చాలా పనులు అయితే ఉన్నాయి. ఒక్కసారి పాత్రలు కడిగితే కూడా సరిపోదు, పొద్దున్న ఒకసారి కడగాలి, మధ్యాహ్నం ఒకసారి కడగాలి. కడిగి కడిగి చేతిరేఖలు అరిగిపోయాయి అనుకోండి, నిజంగానే నిజం అది. అలా రుద్ది రుద్ది కడిగినా మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి ఇంకో గిన్నెడైతే పడతాయి. ఇవి సర్దేసిన తర్వాత అయితే నేను వంట అయితే మొదలు పెట్టానండి. పప్పు వంకాయ సాంబార్ అయితే పెట్టేశాను, అన్నం చేశాను. తర్వాత ఉన్న పాత్రలన్నీ కడిగి పెట్టిన పాత్రలన్నీ ఎత్తుకొని వచ్చి ఇంట్లో అయితే బోర్లు ఇచ్చేసానండి. తర్వాత ముసర్లు ఉంటాయి కదండి, అవన్నీ తీసుకెళ్ళి అయితే బయట వేసేసాను. మాకు ఇంట్లో సింకు అవంతా ఏముండదు, బయటే తోముకోవాలి. బయట అయితే పెట్టేసి ఇంట్లో పాత్రలు పెట్టేసి వంట అయితే పెట్టేసి తర్వాత కడుక్కుందాంలే అనేసి అయితే ఇంకా ఉన్నవైతే బోర్లు ఇస్తున్నాను. ఒక్కదాని మీద పెట్టబోయి ఇంకో దాని మీద పెట్టి అంతా కిందొచ్చి పడాయి. ఆ సౌండ్ మీరు వినింటే కర్ణబేరు పగిలిపోయి ఉంటుంది. అవైతే తీసేసాను. ఈ వన్ వాయిస్ అయితే పెడుతున్నానండి. ఇలా స్టాండ్లో పెట్టేసి ట్రై చేశాను ఈ వీడియో. స్టాండ్లో పెట్టి తీస్తాము, రోజు కూడా ఇలా తీసుకోవచ్చని. ఎలా వచ్చిందో ఏమో ఒకసారి కామెంట్ చేయండి. బాగొచ్చింది అంటే ఇంకా అలాగే చేస్తాను. వంకాయలండి, ఇంకా పప్పు అయితే చేసుకుందాం, వంకాయ పప్పు అనేసి అయితే పెట్టేశాను అన్నమాట. ఉన్న ముసర్లు బయట పెట్టేసి వచ్చి మళ్ళీ పప్పుకు పెట్టేసి మళ్ళీ ముసర్లు అయితే కడిగేశాను. కడిగేసి అన్నం సాంబార్ అయిందండి. పెట్టేసిన తర్వాత ఇంటికి బంధువులు అయితే వచ్చారు, వస్తారు అని చెప్పారండి.
అందుకే నేనైతే ఇంకా.
ఆనియన్ పకోడా వేసుకుందామని ప్రిపేర్ చేస్తున్నాను. అంతలో ఇంకా వాషింగ్ మిషన్ అయితే కొనుక్కున్నాం నిన్న. దాన్ని ఫిట్ చేయడానికైతే వస్తారు అని చెప్పారండి. కాకపోతే వాళ్ళు రాలేదు, అవైతే తీసి పెట్టాము. అంతలో మా అత్తమ్మ వాళ్ళు వచ్చారు. వాళ్ళకైతే టీ పెట్టించి ఆనియన్ పకోడా వేసి అయితే ఇచ్చానండి. స్నాక్స్గా బాగుంటుంది కదా. వాళ్ళ అన్నం టైంకి అయితే రాలేదు, సాయంత్రం నాలుగు గంటలకైతే వచ్చారు. తర్వాత అయితే మా ఫ్రెండ్తో కలిసి కేజీఎఫ్కి వెళ్ళానండి. తను చాలా రోజుల తర్వాత రమ్మని పిలిచింది. వెళ్దాం రావే, నేను ఒకదాన్నే వెళ్తున్నానమ్మా నేను అనేసి. ఇంక నా పక్కనున్నదైతే నా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి, పేరు మోగ్లీ, ముందు కూడా మన వీడియోస్లో ఉంటాడన్నమాట. ఇంకా మా ఫ్రెండ్ని ఎందుకు చూపించను అంటే కొన్ని కారణాలు ఉన్నాయి, అందుకే చూపించలేదు. పక్క నుంచి అయితే చూపిస్తున్నాను అన్నమాట. మాకు కేజీఎఫ్ ఉందండి దగ్గరలో, కోలార్ గోల్డ్ ఫీల్డ్ అన్నమాట. పండగ కొన్ని కొనుక్కోవాలి కావాల్సిన వస్తువులు అంటే వెళ్ళాము. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ అన్నమాట. మాకు కావాల్సినవి అయితే కొనుక్కొని మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసామండి. నాలుగు గంటలకి మూడున్నరకి అట్లా బయలుదేరి వెళ్ళాము. సాయంత్రము ఆరున్నర ఏడుకైతే రిటర్న్ అయిపోయాము. ఆలోపు వాషింగ్ మిషన్ ఫిట్ చేసేకైతే వచ్చారండి. మేము తీసుకొని ఫోర్ ఇయర్స్ అయితే అయింది. అది బయట పెట్టేసి తొందరగా అయితే పోయింది. మేము ఎక్కువగా రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసేసాము. ఇంకా ఖచ్చితంగా ఉంటేనే లే వాషింగ్ మిషన్ లేకపోతే కుదరదన్నమాట. ఈఎంఐలో అయితే తీసుకున్నాము. Shri Venkateswara enterprises and home needs Santhipuram అన్నమాట. మేము ఏం కొనుక్కోవాలన్నా అక్కడే కొనుక్కుంటాము. ఇంకా వచ్చి వాళ్ళైతే సర్వీస్ చేయాలి కదా, వచ్చి ఫిట్ చేసేసి అయితే వెళ్ళిపోయారు. ఇలా నా రోజంతా గడిచిందన్నమాట.